Honourable senior civil judge Kaikaluru వారు లక్ష్మి గారికి స్వాగతం, సుస్వాగతం. సివిల్ జడ్జి గారు మేడం లక్ష్మి గారు వచ్చారు. వారు మీకు అనేక న్యాయపరమైన చిక్కుల విషయాల్లో మీ సందేహాల్ని మీకు మాట్లాడతారు, వివరిస్తారు. ఓకే, ఈ సందర్భంగా వారికి మరోసారి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమానికి పాఠశాల ఇన్ఛార్జ్ వెంకటేశ్వర గారిని అధ్యక్షత వహించి ముఖ్య అతిథిగా వచ్చిన లక్ష్మీ గారిచే మన సందేశాన్ని ఇప్పించవలసి కోరుతున్నాం.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వచ్చారా? వారు వచ్చి బర్డ్స్ యొక్క ప్రాముఖ్యత, తర్వాత ఎకాలజీ, పర్యావరణం, ఇవన్నీ ఎలా ఉండాలి, ఏంటి కరెక్ట్గా మనం కాపాడుకోవాలి, ఇవన్నీ విషయాలని చెప్పారా? తర్వాత మండవల్లి నుంచి పోలీస్ ఎస్ఐ గారు వచ్చారా? వచ్చి నేరాలు చేస్తే ఎటువంటి శిక్షలు పడతాయో చెప్పారా? ఇప్పుడు అలాగే మన మేడం గారు, సీనియర్ అడ్వకేట్ గారు వచ్చి మనకేదైనా సమాజంలో అన్యాయం జరిగితే మనం న్యాయం ఎలా పొందాలి అని తాలూకా లీగల్ సర్వీస్ కమిటీ వారి తరఫున న్యాయ విజ్ఞాన సదస్సు ఈ సందర్భంలో ఆంధ్రప్రదేశ్
ఆల్రెడీ సార్ చెప్పారు కదా వచ్చిన వారని, అలాగే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం కూడా చెప్పారు. అయితే ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవడానికి మరి యొక్క సందర్భం ఏంటంటే, ఈరోజు జాతీయ బాలికల దినోత్సవం, నేషనల్ గర్ల్స్ డే అన్నమాట. ఆ సందర్భంగా ఈరోజు మన చంద్రపాడు హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి పిల్లలు, ఎవరు వచ్చారు మన దగ్గరికి? ఏం చేస్తారు? న్యాయం చేస్తారా? అంటే మీకు అక్కడ అన్యాయం జరిగిందా? మీకేమైనా అన్యాయం జరిగిందా? మరి ఇక్కడ ఎందుకు వచ్చారు?
న్యాయం చేస్తారు కదా, ఎక్కడ కోర్టులో కదా చేస్తారు. మరి మీరు ఎవరో ఏ అన్యాయం, మీకేం అన్యాయం జరగలేదు అంటున్నారు. పోనీ మీరు ఎవరికైనా అన్యాయం చేశారా? చేయలేదా? చేయలేదు. అయినా కానీ మరి ఎందుకు వచ్చారు మేడం గారు మన దగ్గరికి? మా డ్యూటీ కాదు కదా న్యాయం చెప్పడానికా? చేయడానికి మీకు అన్యాయం జరగలేదు కదా, మీరు ఎవరికి అన్యాయం చేయలేదు,
ఏ తప్పు చేయకుండా ఉండాలి, ఎలా ఉండాలో చెప్తాను కదా.
మరి దేనికి వచ్చారు? మీకు తెలీదా?
తెలియదు.
తెలుసు కదా మీ అందరికీ. తప్పు చేస్తే ఏమవుతుంది, తప్పు చేయకపోతే మనకు తెలుసుగా. మరి ఇంకేముంది తెలుసుకోవడానికి? ఏముందా? లేదుగా. మనకి అవగాహన కల్పించడం కోసం వచ్చారు. మామూలుగా అయితే మేడం గారి డ్యూటీ మీరు చెప్పినట్టుగా అన్యాయం జరిగిన వారికి న్యాయం చేయడం మాత్రమే. కానీ ప్రతి ఒక్కరికి చట్టాల పట్ల అవగాహన ఉండాలని, అలాగే చట్టం తెలుసుకుని ప్రతి ఒక్కరు మెలగాలనే ఉద్దేశంతో 10th class పిల్లలందరూ ఒక ప్రశ్న అడుగుతా చెప్పండి. న్యాయం చేయటం కదా, అన్యాయం చేయని వారికి న్యాయం చేయటం. స్కూల్ అనేది వేరే డిపార్ట్మెంట్, దాన్ని లాస్ట్ అడుగుదాం. మరి ఇప్పుడు మేడం గారు ఇక్కడికి వచ్చారు, ఏం తీసుకోవాలి మేడం గారి దగ్గర? మనం ఏం తెలుసుకోవాలి? నేరమా? ఏం తెలుసుకోవాలి అంటే ఏంటి? మంచి మీకు తెలుసు అన్నారు కదా. సరే, చట్టాలు గురించి అవగాహన ఉండాలి. మీకు తెలిసిన చట్టాలు చెప్పండి. చట్టాలు ఏమన్నాయా మీకు తెలిసిన? బాల్య కరెక్ట్ ప్లేస్లో కరెక్ట్ చట్టం గురించి చెప్పారు. చింతపాడు హై స్కూల్లో ఏ చట్టం అవసరమో అదే చట్టం గురించి చెప్పారు. ఏంటి బాల్య వివాహాల చట్టం ఏం చెప్తుంది అంటే ఎంత వయసు? 18 సంవత్సరాలు. 10th class పిల్లలు ఒకసారి చేయొద్దండి అందరూ. ఇక్కడే మన హక్కుల కోసం పోరాడకపోతే, ఇక్కడ నుంచే మనం ఒక అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడకపోతే పెద్ద తర్వాత ఏం చేయగలుగుతాం మనం? చేయలేం కదా. ఈసారి నుంచి మీ ప్రయత్నం చేస్తారా మరి? ఎందుకని చింతపాడులో చట్టం గురించి అని చెప్పాను ఇందాక నేను. ఇక్కడే ఎక్కువగా బాల్య వివాహాలు జరుగుతూ ఉంటాయి, అవునా? మన చుట్టుపక్కల లంక గ్రామాలన్నింటిలో కూడా బాల్య వివాహాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కానీ మనం ఎవరికి చెప్పం, చెప్తే ఏమవుతుందని భయం, అంతేనా? కానీ ఆ భయాన్ని వదలాలి. భయాన్ని వదిలితేనే సమాజంలో ఒక మార్పుని మనం పొందగలుగుతాం. దానిలో ఇంకో నెంబర్ చెప్తాను చెప్పాను కదా, ఎక్కువ బాగా ఎమర్జెన్సీ అయితే దేనికి ఫోన్ చేస్తాం మనం?
హెల్త్ ఎమర్జెన్సీ అయితే కాకుండా ఇంకేమైనా ఎమర్జెన్సీ అయితే 100 చేస్తాం కదా, దానికి 15 కలపండి, 15100. ఇదో టోల్ ఫ్రీ నెంబర్ అనమాట. ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఎవరు కనెక్ట్ అవుతుందంటే డైరెక్ట్గా మండల లీగల్ సర్వీస్ కమిటీకి, అలాగే జిల్లా న్యాయ సేవా కమిటీకి, అంటే జడ్జి గారి, జిల్లా జడ్జి గారికి కనెక్ట్ అవుతుంది. మీరు చెప్పాలనుకున్నప్పుడు ఆ టోల్ ఫ్రీ నెంబర్ చెప్పొచ్చు. ఆ టోల్ ఫ్రీ నెంబర్లో మీ పేరు ఎవరు చెప్పరు, మీరు ఏ విషయం చెప్పారు ఎవరు చెప్పరు. వెంటనే సంబంధిత అధికారులకి అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏ నెంబర్ ఎంత? 15100. గుర్తుపెట్టుకోండి. ఈసారి మీ దగ్గర ఏదైనా అన్యాయం చేసినప్పుడు ధైర్యంగా చెప్పండి, సరేనా? కానీ ఇక్కడ ఈ చట్టం ఏంటంటే బాధితులు కూడా శిక్ష ఉంటుంది. బాధితులు ఎవరు? ఆడపిల్లల్ని పెళ్లి చేస్తారు కదా, ఆ తల్లిదండ్రులు బాధితులేనా? కానీ వాళ్ళకి కూడా శిక్ష ఉంటుంది. బాల్య వివాహం చేయకూడదు, ప్రోత్సహించకూడదు. వాళ్ళకే కాదు, అక్కడికి వెళ్ళి పిల్లలు అక్షంతలు వేస్తారు కదా పెద్దలు, ఆ ఫండమెంటల్ రైట్ నుంచి ఇంకొంచెం దాన్ని కఠినం చేయడానికి లేదా సులభం చేయడానికి విద్యా హక్కు చట్టం తీసుకొచ్చారు. సో ఈరోజు మనం రెండు చట్టాలు తెలుసుకున్నాం కదా, ఏం తెలుసుకున్నాం? తెలుసుకున్నాం కదా. 14 సంవత్సరాల పిల్లలు స్కూల్కి రాకుండా పనిలోకి వెళ్ళారు. మరి అది ఏ చట్టం కింద మేడం? Very good. మొత్తం చింతకుంట స్కూల్ అందరూ చట్టాల గురించి బాగా తెలుసు. మేడం గారు అనవసరంగా చట్టం చెప్తున్నారు కదా. బాల కార్మికుల నిరోధక చట్టం. ఆ చట్టం ప్రకారం ఇందాక మనం అనుకున్నాం కదా, టోల్ ఫ్రీ నెంబర్ బాలలకు సంబంధించి దేనికైనా చేయొచ్చు, లేదంటే 15100 చేసినా పర్వాలేదు. సంబంధిత అధికారులు వచ్చి వాళ్ళని ఆ బాల కార్మికుల నుంచి లేకపోతే వెట్టి చాకరీ నుంచి విముక్తి చేసి స్కూల్లో తీసుకొచ్చి జాయిన్ చేస్తారు. సో
మెయిన్ అదే కదా అడిగారు చూడండి, మీరేమైనా రాంగ్ చేశారా అని. అసలు న్యాయం చేసేదాకా తెచ్చుకోవడం ఎందుకు, అన్యాయం జరిగేదాకా తెచ్చుకోవడం ఎందుకు, అంతేనా? ఇప్పుడు ఏదో ఆల్రెడీ జరిగినవి ఉన్నాయి, కేసులు నడుస్తున్నాయి, సో ఫ్యూచర్లో జరగకూడదు అనే ఉద్దేశంతో మమ్మల్ని పంపించారు. మీకు ఎందుకు చెప్పాలి, బయట సమాజంలో చెప్పొచ్చు కదా. ఒక చెప్పండి.
అదే చెప్పండి.
అదే బడి బాబు, వెరీ గుడ్. అంతేనా? అంటే రూట్ లెవెల్లో ఈరోజు చేస్తారు. 2018, 2008లో ఇండియాలో అట్లా డిక్లేర్ చేస్తారు. ఎందుకు అంటే Boy and girl, man and women మధ్యన ఇన్ఈక్వల్ డిస్పారిటీస్ని తీసేయాలి, తొలగించాలి అనే ఉద్దేశంతో. నాకు అసలు అందులో రీజనే కనిపించలేదు. మరి మీకు ఏమైనా రీజన్ కనిపించిందా అందులో? మన ఈక్వలే కదా. చెప్పండి, ఒకరు చెప్పండి, లేదా అందరూ చెప్పండి. మన ఈక్వల్ ఇన్ఈక్వల్ వాళ్ళకి? మనం ఈక్వల్ గానే ఉన్నాం కదా, మళ్ళీ మనకి డే ఎందుకు? సమానత్వం లేకుండా ఉన్నామా, సమానంగా ఉన్నామా వాళ్ళతో? సమానంగా ఉన్నాం. మరైతే ఇంక డే ఎందుకు?
ప్రెసెంట్ ఇప్పుడు ఈక్వల్గా ఉన్న పాస్ట్లో కొంచెం వేరు చేయడం, ఇద్దరు చేయడం బాయ్స్ని.
అయితే తీసేమని రికమెండ్ చేద్దామా ఇండియాకి, ఇండియన్ గవర్నమెంట్ ఒప్పుకుంటారా? ఇది 8 దాటిన తర్వాత ఒకవేళ నిజంగా పేరెంట్స్ ధైర్యవంతులయ్యి వెళ్ళమన్నా అన్నయ్యని వెళ్ళమన్నా, అంతేనా? ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి సేమ్ ఏజ్, లేదంటే ఒక 6 నెలలు అబ్బాయి పెద్ద, ఎలాగైనా అబ్బాయికి చెప్తారా జాగ్రత్త, అమ్మాయికి చెప్తారా? అబ్బాయికి ఏం చెప్తారు? చెల్లి జాగ్రత్త, లేదంటే అక్క జాగ్రత్త. చిన్నోడైనా కూడా, ఒక 4 నెలలు చిన్నోడైనా కూడా అక్క జాగ్రత్త. I have ఫేస్లని కూడా అన్ను ఇంట్లో అలాగే చెప్తారు. ఒక 4 నెలలు పెద్దోడై ఉన్న చిన్నోడైనా కూడా అక్కని జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొచ్చేసారు. మనం ఏమైనా చెప్తామా, నేను కరాటే నేర్చుకున్నాను, నేను ఆడికి జాగ్రత్త చెప్తాను, నేను ఆడిని జాగ్రత్త తీసుకొస్తాను మనం చెప్తామా? మన మెంటల్ స్ట్రెంగ్త్ ఉందా అలాగా? We have to grow mentally, physically, అవునా కాదా? సో ఇన్కరెక్ట్ రాంగ్ అనేది మీ పట్ల ఎవరు చేసినా ఫస్ట్ రియాక్ట్ అవ్వడం, కంప్లైంట్ చేయడం నేర్చుకోండి. యాజ్ ఎ జ్యుడిషియల్ ఆఫీసర్ నేను ఇదైతే చెప్తున్నాను, ఓర్చుకోవద్దు, రాంగ్ అనే దాన్ని ఓర్చుకోవద్దు. ఉంటుందా? ఉంటే సమాజంలో నేరాలు జరగవు. ఎప్పుడైనా ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ చూసారా?
విన్నారా? వినకుండా మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఫస్ట్ వాళ్ళకే కదా ఏమొస్తుంది? జాబ్ వస్తుంది, అంతేనా? ఫస్ట్ కొట్టిన వాళ్ళకే జాబ్ వస్తుంది, అంతేనా? అలాగే the first moment you have seen something wrong, incorrect, does the girls have, లేదంటే girl, does the girl have capacity to say that it's wrong? మనం ఈక్వల్ కదా వాళ్ళకి, that's it's wrong అని చెప్పగలరా? సరే, వీళ్ళందరూ ఉన్నారు కదా, మీ అన్నయ్యో లేదంటే మీ బ్రదరో లేదంటే ఇంకా ఎవరైనా సరే, వీళ్ళు ఒక ఏజ్ వచ్చేసరికి, I have seen them 13, 14, 15 years వచ్చేసరికి వాళ్ళ దగ్గర ఏదైనా రాంగ్ మాట్లాడితే, ఈవెన్ పేరెంట్స్ రాంగ్ మాట్లాడాల్సిన అవసరం లేదు. అక్కడ ఒక ఫ్లవర్ వేస్ కింద పడి ఉంది, మదర్ వచ్చి అబ్బాయిని తిట్టగానే, అమ్మాయిని తిట్టగానే నేను కాదమ్మా అని చెప్పి, కానీ అబ్బాయిని తిట్టగానే నా మీద అరుస్తానంటే నేనేం పడలేదు, చేతి దగ్గర ఏదో పడిపోయిందా లేదంటే ఏ మేడ పడేసిందని చెప్పి ఆ రివర్స్ అయ్యే తత్వం ఉండాలి. ఉందా? రాంగ్, రాంగ్, ఇన్కరెక్ట్. అక్కడ ఆ మదర్ ఇన్కరెక్ట్ గా అరిచారు. తప్పులనే మాట వాడను కానీ ఈ ఇన్సిడెంట్స్ లో అబ్బాయి మీద అతనే పడేసాడేమో అని చెప్పి అరిచారు. కానీ అది కరెక్ట్ కానప్పుడు అబ్బాయి చెప్తారా లేదా? మీరు కూడా మీ ఇళ్లలో చూసే ఉంటారు, అన్నయ్యనో చెల్లెన్నో చాలా కూల్గా లేదమ్మా నేను కాదని చెప్పి అబ్బాయి ఉంటారా?